జై శ్రీరామ్. భగవన్నామందు అనంత శక్తియు, అఖండ మహిమయు, అపూర్వ సామర్థ్యము కలవు. హృదయ మాలిన్యమునందులు కడిగవేది భగవద్ దర్శనము వసంగా సమర్థమైంది భగవన్నామము. అఖండ మహిమతో, అనంత శక్తి సామర్థ్యంతో, అనుపమామ దివ్య అనుభూతులతో, మహత్తర తేజ పుంజముతో కూడి అద్భుతముగా హృదయ సంచలనమును కలిగించు బలిష్టమైన శబ్ద తరంగములతో, ఉద్ధృతమైన ఆధ్యాత్మిక యంత్రములతో కూడింది భగవత్ పవిత్ర నామము. ఈశ్వరుని తెలిసి భజించు నారదులు జ్ఞానులు. ఈశ్వరుని తెలియనిచ్చగించువారు పరీక్షిత్ మహారాజు జిజ్ఞాసులు. కార్యసిద్ధికై ఈశ్వర స్మరణ చేసువారు సుగ్రీవాదులు అర్ధార్థులు. దుఃఖముతో చిక్కుకొని భగవంతుని స్మరించు గజేంద్రుడు, ద్రౌపది మొదలగు వారు ఆర్తులు. శరీరము అంటే మనకు కనిపించే ఈ భౌతిక శరీరం ఒక్కటే కాదు. శరీరంలో మూడు రకములు: భౌతిక శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. భౌతిక శరీరము ఆకృతి కలిగి ఉండి జననం నుండి అభివృద్ధి చెందుతూ యవ్వనంతో తొణికిసలాడి చివరికి వృద్ధాప్యంలో కృశించి మరణంతో నశించిపోతుంది. సూక్ష్మ శరీరం ఆకృతి లేక ప్రయాణం చేస్తూ నిద్రలోకంలో, ఊహాలోకంలో వివిధ అనుభూతులను పొందుతూ మనం చేసిన కర్మలకు శిక్షలను కూడా పొందుతుంది. ప్రాణం పోయిన తర్వాత 11 దినములు ఆ పరిసరంలోనే చరించి తరువాత నశించిపోతుంది. మరణానంతరము కర్మలు ఆచరించకపోయినా శాశ్వతంగా ఆ పరిసరంలోనే ఉండిపోవును. కారణ శరీరం భగవంతునితో సాన్నిహిత్యము కలిగి మనల్ని ఆ మార్గాన పయనింపచేస్తుంది. దైవ సాన్నిధ్యానికి తీసుకెళ్ళగలిగేది ఈ కారణ శరీరమే. కావున మనమందరము కారణ శరీరంతో భగవంతునితో సాన్నిహిత్యము కలిగి మనల్ని ఆ మార్గాన పయనించేలా చేసుకుందాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా సుభక్తాశ్రమం స్వదేశో భువనత్రయం. వాగర్ధౌ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగతా పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.